ఈళ్ళ? ఆశ్చర్యంగా చూశాడు జయంత్ జీప్ దిగుతూ. అవును. ఇది ఆకాష్ ఇల్లుగా? ఎస్. ఆకాష్ మీకు తెలుసా? My goodness, ఎంతకీ కనిపించకుండా పోయారని మీరు చెప్తోంది? రైటర్ ఆకాష్ గారి భార్య కొడుకును. ఇన్స్పెక్టర్ ముఖంలో మారుతున్న రంగుల్ని గమనిస్తూ చెప్పాడు జనార్దన్. షిట్, ఆకాష్ డిగ్రీ చదివే రోజుల్లో నా క్లాస్మేట్, అంతేకాదు నా బెస్ట్ ఫ్రెండ్ కూడా. ఈ ఇంటికి నేను ఇంతకు ముందు రెండు మూడు సార్లు వచ్చాను. లోపలికి గబగబా నడుస్తూ చెప్పాడు జయంత్. అయితే వాళ్ళు? సందేహంగా చూశాడు జనార్దన్. నాకు బాగా తెలుసు. పెద్ద పెద్ద అంగలతో మెయిన్ డోర్ని చేరుకున్నారిద్దరు. మెయిన్ డోర్కి వేలాడుతున్న తాళం కప్పం చూస్తూ అడిగాడు ఇన్స్పెక్టర్. తలుపులు తెరిచిపెట్టి ఉన్నాయని కదా చెప్పారు? అవును. మొదటగా ఆ విషయాన్ని గమనించిందెవరు? సువర్చలాంటి పక్కిల్లే వాళ్ళది చెప్పాడు జనార్దన్. ఓసారి ఆవిడ్ని పిలిపించండి. జనార్దన్ అందించిన కీతో తాళం తీస్తూ చెప్పాడు జయంత్. ఆ తర్వాత సంఘటనలన్నీ ఊహకు కూడా అందనంత మెరుపు వేగంతో జరిగిపోయాయి. మేడమెట్లెక్కి బెడ్రూమ్ని నిశితంగా గమనించాడు జయంత్. చిందరవందరగా ఎవరో కంగారుగా బయలుదేరినట్టు ఉందా బెడ్రూమ్. ఓ మూలగా పడున్నాయి విప్పేసిన జీన్ ప్యాంటు, షర్టు. మనసు మూలల్లో మొదలైన అనుమానం మరింతగా విస్తరిస్తుండగా లాఠీతో ఆ డ్రెస్సుని కదిల్చాడు జయంత్. ప్యాంటు మీద నడుము లూప్సుకి కిందగా కనిపిస్తోంది గోధుమ రంగు లెదర్ ముక్క మీద బఫెల్లో అనే కంపెనీ టైటిల్. అంతే, క్షణాల్లో లోపలికొస్తున్న సువర్చల మీద అతను ప్రశ్నల వర్షం కురిపించడం, ఆవిడ మాటల్ని కళ్ళెదురుగా కనిపిస్తోన్న దృశ్యాన్ని బట్టి పరిస్థితిని అంచనా వేయడం, స్టేషన్కి ఫోన్ చేసి కానిస్టేబుల్స్ని రమ్మండం, వాళ్ళు పదే నిమిషాల్లో రాగానే సరాసరి ఆ జీన్స్ని భద్రంగా ఓ పాలిథిన్ బ్యాగులో పెట్టించి ఆ సాయంత్రం గాయపడ్డ యువకుడున్న హాస్పిటల్కి వెళ్లడం, ఆ బట్టలు తనవేనని అతను చూడగానే గుర్తించడం అన్నీ కేవలం అరగంట వ్యవధిలోనే చకచకా జరిగిపోయాయి. తను రోడ్డు మీద చూసిన కర్రముక్క మీద వేలిముద్రలు ఈ గదిలో అక్కడక్కడా దొరికే వేలిముద్రలు ఒకటేనా? ఖచ్చితంగా రెండు చోట్ల ఉన్నది ఒకే వ్యక్తి అని గాయపడ్డ యువకుడి మాటలను బట్టి తెలుస్తోంది. ఎవరతను? అతని వెంట వర్ష, శ్రీకాంత్ ఎందుకు వెళ్ళినట్టు? ఆలోచిస్తున్న జయంత్ సువర్చల వైపు చూస్తూ అడిగాడు సడన్ గా. వాళ్ల కారు కనిపించడం లేదన్నారు కదూ? అవును. ఖచ్చితంగా కారు గ్యారేజీలోనే ఉందని చెప్పగలరా? చెప్పగలను. ఎగ్జిబిషన్ నుంచి తొమ్మిదింటి సమయంలో వర్ష, శ్రీకాంత్ కారులోనే వచ్చారు. నేను వాళ్ళొచ్చాక శ్రీకాంత్తో కొద్దిసేపు మాట్లాడాను కూడా. కారు నెంబరు గుర్తుందా? తెలుసు. రెడ్ కలర్ మారుతి వ్యాన్ అది. A H U two six four seven. కొత్తగా కొన్నారు వాళ్ళు. మొత్తం విన్నాక ఓ విషయం కన్ఫర్మ్డ్గా అర్థమైపోయింది జయంత్కి. ఆ ఆగంతకుడు ఎవరో గాని వర్షని శ్రీకాంత్ని తనతో కారులో తీసుకుపోయాడు. అయితే వాళ్ళంతటా వాళ్లే వెళ్లారా లేక కిడ్నాప్? ఆ మాట పూర్తి కాకముందే హఠాత్తుగా వచ్చిందా ఆలోచన జయంత్కి. Same co incident. Road మీద అటాక్లో గొలుసు, వాచి, లోనా దొరికే అవకాశం ఉన్నా దొంగలించలేదా ఆగంతకుడు? కేవలం బట్టల్ని తప్ప. గాయపడ్డ యువకుడి వర్ణన ప్రకారం ఆగంతకుడు చిరిగి దుమ్ము కొట్టుకున్న బట్టల్లో ఉన్నాడు. ఇక్కడా అంతే, వర్ష, శ్రీకాంతులు తప్ప డబ్బు, నగలు ఏవీ పోలేదు.
ఎనలిటికల్గా ఆలోచిస్తే జీన్స్లోకి మారిన ఆ ఆగంతకుడే వర్షింట్లోకి ప్రవేశించాడనుకుంటే ఆ జీన్స్ని ఇక్కడ ఎందుకు విప్పేసినట్టు? అంటే అంతకన్నా మంచి డ్రెస్ని మార్చుకున్నాడా? అదే నిజమైతే వర్షని శ్రీకాంత్ని అతను కిడ్నాప్ చేశాడా, లేక వాళ్లే అతనితో వెళ్లారా? తెరుచున్న ఫ్రిడ్జు, తలుపులు మూయని ఇల్లు, చిందరవందరగా పడున్న సామాను తాపీగా వాళ్లు వెళ్లలేదని చెబుతున్నాయి. అంటే కంగారుగా హర్రీగా వెళ్ళిందా వర్ష? అదే నిజమనుకుంటే ఆ ఆగంతకుడు ఎవరో ఆమెను టెర్రరైజ్ చేసి భయపెట్టి తీసుకెళ్ళుండాలి. జయంత్లో ఇన్స్పెక్టర్ లాజికల్గా ఆలోచిస్తున్న కొద్దీ పిక్చర్ క్లియర్గా అర్థమవుతోంది. కేవలం ఓ సాదా ఇన్స్పెక్టర్ మాత్రమే కాదతను, సిటీలో ఉండే ఎమ్మెల్యేకి అల్లుడు కూడా. ఆ పలుకుబడిని ఉపయోగిస్తేనే కానీ కొన్ని పనులు జరగవని అతనికి అనుభవపూర్వకంగా తెలుసు. ఫోన్ల మీద ఫోన్లు చేశాడు అరగంట సేపు. అంతే, నగరంలో బోర్డర్లన్నింటికీ మెసేజ్ వెళ్ళిపోయింది. Red colour Maruti van A H U two six four seven ఎక్కడ కనిపించినా ట్రేస్ చేయమని ఫింగర్ ప్రింట్ నిపుణులు రంగంలోకి దిగారు. క్షణాల్లో పూర్తిగా మారిపోయింది పరిస్థితి. నగరంలో అన్ని పోలీస్ స్టేషన్స్కి నైట్ పెట్రోలింగ్ స్టాఫ్కి మెసేజ్ చేరిపోయింది. మరో పావు గంట తర్వాత ట్రేస్ చేయగలిగారు చెక్ పోస్ట్ స్టాఫ్. కొన్ని గంటల క్రితం ఆ రెడ్ కలర్ మారుతి వ్యాన్ని ఓ వయసులో ఉన్న ఎర్రచీర కట్టుకున్న యువతి డ్రైవ్ చేసుకుంటూ వెళ్లడాన్ని. ఆ ముసలి కానిస్టేబుల్ మరో అరగంటలో జయంత్ ముందు నిలబడ్డాడు. గోడకి వేలాడుతోన్న ఖరీదైన కలర్ ఫోటో ఫ్రేమ్లో పెళ్లైన కొత్తలో ఆకాష్ వర్షల ఫోటోని చూపిస్తూ అడిగాడు జయంత్. బాగా గుర్తు తెచ్చుకో, ఈ అమ్మాయేనా? ఖచ్చితంగా ఈమె సార్, ఒంటరిగా వెళుతోంది కాబట్టి హైవే మీద జాగ్రత్తమ్మా అని కూడా చెప్పాను, వినయంగా అన్నాడా కానిస్టేబుల్. ఒంటరిగా వెళుతోందని అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు? ఫ్రంట్ డ్రైవింగ్ సీట్లో ఆమె ఒక్కతే కనిపించింది సార్. అంటే బ్యాక్ సీట్లో గాని కింద సీట్ల మధ్య గాని మరి ఎవరైనా దాక్కునే అవకాశం ఉందిగా? ఉంది, కానీ నేను గమనించలేదు సార్. వెనక వైపు గ్లాసెస్ మూసేసున్నాయి. ఓకే, నువ్వు వెళ్ళొచ్చు. ఆలోచిస్తున్న జయంత్ చెప్పగానే వెళ్ళిపోయాడా కానిస్టేబుల్. సరిగ్గా అప్పుడు మొదలైందా ప్రశ్న జయంతిలో. ఆ చెక్పోస్ట్లోంచి కారు వెళ్ళిందంటే ఆ రూట్లో వాళ్లు పహడీ షరీఫ్, అమంగళ్, దిండి, శ్రీశైలం, కర్నూలు దిశగా పోతుండాలి. అయితే ఆ ఆగంతకుడి గమ్యం ఎటువైపు? వర్ష ఏమైంది? అప్పటికి కొన్ని వేల సార్లు కదిలిందా ప్రశ్న ఆకాష్లో. హోటల్ రూంలో ఉన్నాడే కాని అతని మనసంతా కొట్టుకుపోతోంది వర్ష కోసం. నిజానికి సువర్చల ఫోన్ కాల్ కలిగించిన షాకులోంచి ఇంకా బయటపడలేదతను. అప్పటికప్పుడు ఏ ట్యాక్సీనో మాట్లాడుకుని హైదరాబాద్ వెళ్లిపోవాలనే టెన్షన్ అతనిలో. కానీ తెల్లారాక ఫ్లైట్లో వెళ్లే సమయానికి తను ట్యాక్సీలో సగం దూరం కూడా చేరలేడని అర్థమవగానే టెన్షన్ని కంట్రోల్ చేసుకుంటూ గదిలోనే పిచ్చిగా కదులుతున్నాడు అసహనంగా. సరిగ్గా అప్పుడు మోగింది గదిలో ఫోన్. అసిస్టెంట్ డైరెక్టర్ హరనాథ్ లైన్లోకి వచ్చాడు.
సార్, మార్నింగ్ ఆరు గంటలకుంది హైదరాబాద్ పోయే ఫ్లైటు. టికెట్ కన్ఫర్మ్ అయింది. సరిగ్గా నాలుగున్నర కల్లా ట్యాక్సీతో హోటల్కొస్తాను. మీరు రెడీగా ఉండండి. రిసీవర్ని క్రెడిల్ చేస్తూ వాచీ వైపు చూపుల్ని కదిల్చాడు ఆకాష్. సరిగ్గా ఒంటి గంట దాటుతోందప్పుడు. ఇంకా మూడున్నర గంటలు అసహనంగా ఉచ్చరించాయి ఆకాష్ పెదాలు. ఒక్కోసారి మనిషిలో ఆత్రం కాలంతో పోటీ పడితే కాలమే వెనకబడుతుంది. కాని కదలలేని స్థితిలో గడుస్తున్న ఒక్కో క్షణం ఒక్కో యుగంలా మారుతుంది. తన రచనల్లో తనే ఎక్కడో రాసిన వాక్యానికి అర్థమేమిటో అనుభవంలోకి వస్తోంది అతనికి జీవితంలో మొదటిసారిగా. గురురాజు కళ్ళుగప్పి శ్రీకాంత్తో తన కారులో పారిపోవాలనే ప్రయత్నం విఫలమైన క్షణంలోనే అర్థమైంది వర్షకి. అతను తమను ఎక్కడికో ముందుగా ఊహించుకున్న పథకం ప్రకారమే కిడ్నాప్ చేసుకుని తీసుకుపోతున్నాడని. అంతేకాదు, తెల్లవారేదాకా పని మనిషి ఆరో గంటకి తమింటి తలుపులు తెరిచి ఉండడాన్ని చూసి ఆశ్చర్యంతో పక్కవాళ్లెవరికైనా చెప్పేదాకా తాము అదృశ్యమైపోయిన విషయం మరెవరికీ తెలిసే అవకాశం కూడా లేదు అని. ఎలా తెలుస్తుంది అసలు? వచ్చే ముందు ఆకాష్ ఫోన్ కాల్ని రిసీవ్ చేసుకునే అవకాశం కూడా లేకుండా చేశాడు. కనీసం అతను చూడకుండా ఓ చిన్న కాగితం మీదైనా ఓ మెసేజ్ రాసి పడేయాలనే ఆమె ప్రయత్నము ఫలించలేదు. అసలు అసలు తాము లేని స్థితిని అర్థం చేసుకుని పనిపిల్ల మాత్రం ఏం చేస్తుంది? మహా అయితే పక్కింటి సూరచల గారికి చెబుతుంది. చెబితే ఒక్క క్షణం విపరీతమైన భావావేశం చోటు చేసుకుంది ఆమెలో. ఆవిడికి తామంటే ఎంతో అభిమానం. తాము అదృశ్యమైపోయామని తెలిస్తే ఆవిడ తప్పకుండా ఆకాష్కి ఈ విషయం చెప్పి తీరుతుంది. కాని ఎలా? ఆకాష్ ఎక్కడున్నాడో తను చెప్పలేదు ఆవిడికి. ఒక్కసారిగా విపరీతమైన నీరసం కమ్ముకొచ్చింది ఆమెని. సరిగ్గా అదే క్షణంలో వినిపించింది గురురాజు గొంతు. ఆమె చెవిని దాదాపుగా స్పృశిస్తోన్నంత దగ్గరలో. వర్ష భుజం మీద నుంచే తలని పక్కకి తిప్పిందామె. తన సీట్లోంచి బాగా ముందుకొంగి లైటు వెలుతుర్లో ఏదో దళసరి కాగితాన్ని పరిశీలిస్తున్నాడతను. అప్రయత్నంగానే ఆమె కళ్ళు శ్రీకాంత్ కోసం వెతికాయి. భయం వలనో షాకు వలనో ఓ మూలగా ఒదిగి కూర్చున్న శ్రీకాంత్ సీట్లో కూర్చునే నిద్రలోకి జారిపోయాడు. ఆమె చూపులు శ్రీకాంత్ మీద నుంచి రాజు చేతిలో ఉన్న కాగితం కేసి తిరిగాయి మళ్ళీ. మడతలు పెట్టున్న ఆ కాగితాన్ని పరిశీలనగా చూస్తున్నాడు రాజు. ఏంటది? మరింతగా భుజం మీద నుంచి తలని తిప్పి చూసింది వర్ష. ఈసారి కొద్దిగా కనిపిస్తోందా కాగితం రంగుల్లో? ఏవేవో వంకర టింకర గీతలతో. అది ఓ మ్యాప్ అని అర్థం చేసుకునేంతలోనే ఆదేశిస్తున్నట్లుగా ధ్వనించింది రాజు గొంతు. Varsha, stop the car. Sudden బ్రేక్తో చిన్న శబ్దంతో ఆగింది మారుతి వ్యాన్. మ్యాప్లోంచి తలెత్తుతూ చెప్పాడతను. ఇక్కడి నుంచి ఎడం చేతి వైపు ఓ రోడ్డు చీలుతుంది. ఆ రోడ్డు మీద పోని. సీట్లోంచి బాగా పైకి లేచి వెనక్కి తిరిగి ఆ మ్యాప్ని పరిశీలనగా చూసింది వర్ష. అదో road map. Hyderabad, Kurnool, Srisailam route క్లియర్గా ఉందా మ్యాప్లో. నగర శివార్లలో ఉన్న పహడీ షరీఫ్ అమంగళ్ దాటి చాలాసేపైంది అప్పటికే.
రోడ్డుకి ఎడంవైపు మైలురాళ్లు శ్రీశైలం నూట పది కిలోమీటర్లు అని చూపిస్తున్నాయి. రోడ్డు సరిగ్గా రెండుగా చీలుతోందక్కడ. కమాన్, స్టార్ట్ the car మరోసారి రిపీట్ చేశాడు రాజు. శ్రీకాంత్ నిద్రలోకి జారుకున్నాడని తెలిసాక అతను కత్తిని మడిచి తాపీగా కోటు జేబులో పడేసుకున్నాడు. ఇక వాళ్లు తన చేతుల్లోంచి తప్పించుకోలేరనే ధైర్యం కనిపిస్తోంది అతని ముఖంలో. అంతేకాదు, తాను కారులోంచి తలని బయటికి పెట్టి పక్కనుంచి ఓవర్టేక్ చేస్తున్న ఏ వాహనానికి సిగ్నల్ ఇవ్వాలని చూసినా ఆ అవకాశం ఇవ్వకుండా రాజు కళ్ళు ఆమె ముఖం మీద నుంచి కదలడం లేదు. తేనె రంగులో ఉన్న ఆ కళ్ళు డేగచూపుల్లా తన శరీరంలో అణువణువులోనూ భయోత్పాతాన్ని సృష్టిస్తూ మెయిన్ రోడ్డు మీద నుంచి ఎడంవైపున్న మట్టి రోడ్లోకి దిగింది కారు. తమ కారు ఎప్పుడైతే మెయిన్ రోడ్డుని వదిలేసి దుమ్మును రేపుకుంటూ మట్టి రోడ్లో ప్రవేశించిందో అప్పుడే తెలిసిపోయింది ఆమెకి. మనసు లోతుల్లో హైవే మీద ఎవరైనా తమను రక్షించే ఏమాత్రం అవకాశం ఉన్నా అది ఇప్పుడు పూర్తిగా దూరమైపోయింది అని తెలిసిపోయిన మరుక్షణం ఊహించలేని భయం ఆమెను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. రాజు తనని కిడ్నాప్ చేసి దారుణంగా రేప్ చేస్తున్న దృశ్యం కళ్ల ముందు కదలాడుతుంటే. పోలీస్ కమిషనర్తో ఫోన్లో మాట్లాడాక పోలీస్ స్టేషన్లో అసహనంగా కుర్చీలోంచి కదిలాడు ఇన్స్పెక్టర్ జయంత్. అప్పటికే తను తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే అమలు చేశాడతను. హైదరాబాద్ నుంచి ఆ రూట్లో వెళ్లాడంటే తప్పకుండా అతని గమ్యం ఏ శ్రీశైలం వైపో కర్నూలు వైపో అయి ఉండాలి. అదే నిజమైతే శ్రీశైలం చేరడానికి అతనికి రెండే దారులున్నాయి. ఓ రూటు సాగర్ మీదుగా, మరో రూట్లో దిండి మీదుగా చేరుకోవచ్చు. కానీ అర్ధరాత్రి దాటాక శ్రీశైలం రూట్లో ప్రైవేటు వాహనాల్ని అనుమతించరు. పూర్తిగా పరిశీలించాకే ప్రాజెక్టు వాహనాలనైనా వదిలిపెట్టేది. అందుకే ఛాన్స్ తీసుకోలేదు జయంత్. కేవలం గంట వ్యవధిలో ఫోన్ చేశాడు శ్రీశైలం చెక్పోస్టు దగ్గరలో ఉన్న స్టేషన్కి, దిండి సాగర్ల సబ్ ఇన్స్పెక్టర్లకి, కర్నూలు హెడ్ క్వార్టర్స్కి. A H U two six four seven Maruti van ఎక్కడ కనిపించినా వెంటనే కారులో ఉన్న వ్యక్తులను ఆపేయమని, అందులో ఓ యువతి పిల్లాడు కాక ఎవరుంటే వాళ్ళని తక్షణం కస్టడీలోకి తీసుకోమని. ఆలోచిస్తున్న అతనికి అంతుపట్టడం లేదు అసలు కిడ్నాపర్స్ ఉద్దేశం ఏమిటో. కానిస్టేబుల్ మాటలను బట్టి వర్ష ఒక్కతే కారు డ్రైవ్ చేస్తూ వెళుతోంది. అంటే శ్రీకాంత్తో పాటు ఒకళ్ళో ఇద్దరు వెనక సీట్ల మధ్య చీకట్లో దాక్కునుండొచ్చు. అదే నిజమైతే వాళ్ళకి ఏం కావాలసలు? వర్ష బెడ్రూంలో దొరికిన జీన్స్ బట్టల్ని వాటిని పోగొట్టుకుని హాస్పిటల్లో పడ్డ యువకుడి స్టేట్మెంట్ని బట్టి చూస్తే కిడ్నాపర్ ఒక్కడే అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. అసలు వాడి మోటివ్ ఏంటి? డబ్బు కోసమైతే బెడ్రూంలో ఉన్న బీరువాలో ఉన్న జ్యువెలరీని వాడు ముట్టుకోలేదు. ఒకవేళ వయసులో ఉన్న ఆడదాన్ని వాంఛించే మృగత్వమే వాళ్లో ఉంటే అలాంటి ప్రయత్నం జరిగిన దాఖలాలేవి అక్కడ కనిపించలేదు. కట్టుకున్న చీర మార్చుకుని వర్ష అతనితో వెళ్ళిందంటే తప్పకుండా వాడామెని భయపెట్టుండాలి. కేవలం తన కోసమైతే ఆమె భయపడే అవకాశం తక్కువ. అంటే ఆ పసివాణ్ణి కార్నర్ చేసి ఆమెని మానసికంగా లొంగదీసి వాడు కిడ్నాప్ చేయడంలో సక్సెస్ అయి ఉండాలి.
ఎంత భయంతో లొంగిపోయి వెనకే వెళ్ళిందనుకున్నా ఏమాత్రం అవకాశం కూడా దొరకలేదామెకి. కారుని ఆమె డ్రైవ్ చేస్తోందంటే ఆ కిడ్నాపర్ తెలివిగా తను జనాలకి కనిపించకుండా దాక్కుని డిక్టేట్ చేస్తూ ఉండొచ్చు. అంతగా భయపెట్టిన ఆ కిడ్నాపర్ ఆమెను ఎక్కడికి తీసుకుపోతున్నట్టు? ఒకవేళ ఒకవేళ ఆ కిడ్నాపర్ ఎవరో వర్షకి తెలుసున్నవాడే అయ్యే అవకాశం ఉందా? సరిగ్గా ఆ ఆలోచన రాగానే మెరుపులా పైకి లేచాడు జయంత్. క్షణాల్లో అతని మస్తిష్కంలో ఏదో ఫ్లాష్ అయింది. ఆ రూట్లో తను ప్రయత్నిస్తే? ఆలోచనకి ఫుల్ స్టాప్ పెడుతూ జీపుని స్టార్ట్ చేశాడతను. దాహంతో నాలుక పిడచకట్టుకుపోతుంది. స్టీరింగ్ని పట్టుకున్న చేతుల మధ్య ఒరిపిడి వల్ల మంట. అసలు అంత దూరం ఎప్పుడూ కారుని డ్రైవ్ చేయలేదు వర్ష. గతుకులుగా ఉన్న రోడ్డు మీద మారుతి ఊగుతూ కదులుతోంది. స్పీడ్ని బాగా తగ్గించిందామె. దూరంగా నల్లగా ఏదో చెరువు కాబోలు మసక వెన్నెల్లో మెరుస్తూ కనిపిస్తోంది. ఎక్కడా ఇళ్లు లేవు, నరసంచారం లేదు, జూయిమనే గాలి శబ్దాలు తప్ప. గాలిని సర్రున కోస్తూ కారు కదులుతుంటే చలిగాలి రివ్వున ముఖాన్ని తాకుతోంది. ఏమాత్రం పక్కకు చూసినా కారు ఏదో ఒక వైపుకి ఒరిగిపోవడం ఖాయం. అంత ఇరుగ్గా ఉందా రోడ్డు. కళ్ళు పక్కకు కూడా తిప్పకుండా డ్రైవ్ చేస్తున్న వర్షకి తెలీదు తనని రెప్పల్ని కూడా వాల్చకుండా గురురాజు గమనిస్తున్నాడని. ఆ చూపులకే శక్తుంటే తన శరీరం మీద దుస్తుల్ని ఛేదించి నగ్నంగా ఉన్న దేహాన్ని తనివితీరా తడిమెయ్యాలనేంత తీక్ష్ణత ఉందని. చేతుల్లో ఉన్న రోడ్డు మ్యాప్ని మడిచి కోటు జేబులో పెట్టేసుకుని శ్రీకాంత్ కేసి చూశాడు రాజు. నిద్రలో కూడా వాడి ముఖం ఎంతో ముద్దుగా, పూర్తిగా వర్ష పోలికలతో అందంగా కనిపిస్తోంది. క్రమంగా అక్కడి నుంచి అతని చూపులు వర్షం మీదకు తిరిగాయి. నిశ్శబ్దంగా ఉన్న ఆ వాతావరణంలో, చలిగా ఉన్న అర్ధరాత్రి దాటిన వేళలో స్టీరింగ్ని కంట్రోల్ చేస్తున్న వర్షని చూస్తున్న కొద్దీ అతని మనసు అదుపు తప్పుతోంది. కారు కదలికలకి ఊగుతోన్న ఆమె చెవిరింగులు పచ్చగా మెరుస్తున్నాయి. గాలి విసురుకి పైకి రేగి ముఖం మీద వాలుతోన్న ఆమె ముంగురులు, శంఖంలా వెనక నుంచి మెడ కింది దాకా వంకీలు తిరిగిన ఆమె వెంట్రుకలు, మెడ మీద బంగారు గొలుసుతో పాటు కనిపిస్తోన్న నల్లపూసల దండ, అక్కడి నుంచి కిందకి చూస్తే ఎర్రటి బ్లౌజు, దాని మీదుగా కప్పిన ఎర్రటి చీర కొంగు. అప్రయత్నంగానే అతని కుడి చేయి గాల్లోకి లేచింది మెల్లగా. లేచిన ఆ చెయ్యి సీటు వెనక నుంచి ఆమె మెడకి దగ్గరగా జరిగింది. కొద్దిగా ముందు కొంగాడు రాజు. ఆమె శరీరపు ముగ్ధత్వం అతన్ని వివసుణ్ణి చేస్తోంది. వణికే కుడి చేతి వేళ్లు పొడుగ్గా నల్లగా ఒత్తుగా ఉన్న జడని తాకాయి. అది క్షణంపాటే. మనసు లోతుల్లో ఎక్కడో బీటలు పడ్డ మరుభూమిలో వానజల్లు కురిసినట్టు అతనిలో భావోద్వేగం మరింత ఎక్కువవుతోంది. జడ మీద నుంచి అతని వేళ్లు మరింత ముందుకు జరిగాయి. నల్లపూసల దండతో పెనవేసుకున్న గోల్డ్ చైను కిందుగా పచ్చటి చర్మం మీదకి తాకేలోగానే సడన్ బ్రేక్తో ఆగింది మారుతి.
ఊహల ప్రకంపనాలతో ఉక్కిరిబిక్కిరవుతున్న గురురాజ్ అదిరిపడ్డట్టు ఈ లోకంలోకొచ్చాడు గబాల్న చేతిని వెనక్కి లాక్కుంటూ. కారుని ఆఫ్ చేస్తూనే డ్రైవింగ్ సీట్లోంచి వెనక్కి తిరిగింది వర్ష. తిరుగుతూనే పళ్ల బిగువున ఒక్కో అక్షరాన్ని నొక్కి పలుకుతూ అడిగింది ఏదో నిర్ణయానికి వచ్చినట్టుగా. రాజ్, ఏం కావాలి నీకు నా నుంచి? జవాబు చెప్పలేదతను. హఠాత్తుగా అలాంటి ప్రశ్న ఆమె నుంచి వస్తుందని ఊహించని అతను దిగ్భ్రాంతిగా చూశాడు. చెప్పు, what the hell do you want? డబ్బు కావాలా? చెప్పు, ఎంత కావాలంటే అంత డబ్బిస్తాను. Do you want sex? అది నేను బ్రతకుండగా జరగదు. చెప్పు, ఎందుకిలా నన్ను హింసిస్తున్నావు? కమాన్, స్పీక్ అవుట్ అరిచిందామె. మనసులో బాధ గుండె లోతుల్ని బద్దలు చేసి బయటకు దూసుకొస్తుంటే. కంపిస్తున్న ఆమె పెదవుల్ని, కసిగా చూస్తున్న కళ్ళని, అసహనంతో చెలరేగిపోతున్న ముఖాన్ని, నిలువునా తనని చూపులతోనే దహించేయాలి అనేంత ఆరాటంగా ఉన్న ఆమె ముఖాన్ని చూస్తున్న గురురాజ్ నిశ్శబ్దంగా ఉండిపోయాడు కొద్దిసేపు. ఆయాసంతో రొప్పుతూ రెప్పవాల్చకుండా అతని ముఖంలోకే చూస్తున్న వర్ష క్షణక్షణానికి సహనాన్ని కోల్పోతోంది. కమాన్, నన్నెందుకు కిడ్నాప్ చేస్తున్నావు? అరిచింది మళ్ళీ. సరిగ్గా అప్పుడు విడిపడ్డాయి గురురాజు పెదాలు నెమ్మదిగా. ఏదో ఆలోచనలోకి జారుతున్నట్టుగా అతని పెదాలు కొద్దిగా వణికాయి. వర్ష, ఏడేళ్ల క్రితం నాటి జీవితం కావాలి నాకు, ఇస్తావా? ఒక్కసారిగా నివ్వెరపోయినట్టు చూసింది వర్ష. ఆమె ఫీలింగ్స్ ని పట్టించుకునే స్థితిలో లేనట్టు చెప్పుకుపోతున్నాడు గురురాజు. అవును, ఏడేళ్ల క్రితం నాటి జీవితం కావాలి నాకు. ఆ జీవితంలో ఓణీలేసుకుని అందంగా చిలిపిగా తిరిగే వయస్సురాలైన నా గర్ల్ ఫ్రెండ్ వర్ష కావాలి. తెచ్చివ్వగలవా? తల్లి లేక తండ్రి తాగుబోతు జీవితం నచ్చక దుర్భరంగా భావిస్తున్న తనకో ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని సంతరించుకోవాలని తహతహలాడే వర్ష కావాలి. సాయంత్రాలు నా కోసం డాబా మీద ఎదురుచూస్తూ గడిపే పంతొమ్మిదేళ్ల లేలేత వయసులో కల్లా కపటం తెలియని నా ఊహల బొమ్మ వర్ష కావాలి. చెప్పు, ఇస్తావా? అతని గొంతులో జీర క్రమంగా చోటు చేసుకుంటోంది. అప్రయత్నంగానే గతపు ఆలోచనలు గుర్తుకురాగానే ఆమెలో ఏదో వ్యాసిలేటింగ్ ఫీలింగ్. అదంతా గతం రాజ్, జరిగిందేదో. సడన్ గా ఆమె మాటల్ని తుంచేస్తూ అరిచాడు రాజ్. నో, జరిగిందేదో జరిగిపోలేదు, ఇక ముందు జరిగిపోతుంది. ఎస్, ఏడేళ్ల జైలు జీవితంలో వందలాది ఖైదీల్ని గమనించాక నాకు అర్థమైంది ఒకటే, నువ్వు సాధించాలనుకుంది సాధించు, ఆ ప్రయత్నంలో నువ్వు చచ్చిపోయినా సరే. అందుకే అందుకే వర్ష మళ్ళీ అడుగుతున్నాను, ఏడేళ్ల క్రితం నాటి ముగ్ధ నా వర్ష అలా మారిపోగలవా? రాజ్, కొద్దిగా కోపం ఆమెలో. నువ్వివ్వలేవు, అందుకే నేనే తీసుకోదలిచాను. అవును, నువ్విచ్చేదేమిటి? నీ జీవితం నాది, నీ అందమైన శరీరం నాది, నీ మృదువైన మనసు నాది, నీ అల్లరి మాటలు నావి, నీ చిలిపి కోపాలు నావి. అవి నావనుకున్న నువ్వు నన్ను నిర్దాక్షిణ్యంగా కటకటాల వెనక్కి తోసేసి. Don't bluff, నేను చూశాను ఆ రోజు నువ్వు రవళిని రేప్ చేశావు. అసహ్యానంతా చూపించిందా ఒక్క మాటలోనే. నో అరిచాడతను మరింత బిగ్గరగా. నువ్వు చూసింది చూశాననుకుంది పచ్చి అబద్ధం. ఆవేశంతో అతని మెడనరాలు ఉబ్బాయి.
నేను నేను రవళితో ఉన్న మాట నిజమే, కానీ రేప్ చేశాననేది పచ్చి అబద్ధం. సిగ్గేయడం లేదు అలా చెప్పడానికి. దాన్ని నాశనం చేసి. నో నో, నేను రవళిని పాడు చేయలేదు. అసలు ఆ ఊహే నాలో లేదు. తనే రెచ్చగొట్టింది. ఏం నేను నీ వర్షంత అందంగా లేనా అని నన్ను సవాల్ చేసింది. తన ప్రదర్శనలతో నీకు పోటీగా నిలబడాలని నన్ను ఆ సాయంత్రం వేళ. వెర్రిగా చూస్తోంది వర్ష. నమ్మలేని కొత్త విషయాన్ని వింటున్నట్టుగా గతపు ఆలోచనల్లో ఎక్కడో శూన్యంలోకి చూస్తున్న రాజు చెప్పుకుపోతున్నాడు ఎమోషనల్గా. ఏడేళ్ల వెనక్కి వెళితే ఆ రోజుల్లో.